మా బామార్ది గారు ఏది పెరుగు చట్నీ చేస్తున్నాడు. సౌండ్ తగ్గించవే, పెరుగు చట్నీ చేస్తున్నా.
పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించవే, సౌండ్ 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 తగ్గించవే.
హలో మామ, welcome to our channel sjhome. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసినారు కదా. అవును, మా ఆవిడ వాళ్ళు బయటికి వెళ్ళినారు. వాళ్ళ కోసం ఏదైనా ట్రై చేయాలనిపించింది. ఏదో ఎందుకు మనకు వచ్చి రాని పలావు ఒక పెరుగు చట్నీ లాగా చేద్దాము ఈరోజు లాగ్ అది. వాళ్ళకి మాత్రం కొద్దిగా సర్ప్రైజ్, ఎందుకంటే నేను వాళ్ళకి చేసి పెట్టడం ఇదే ఫస్ట్ టైము. దానికి తోడు మా మహేష్ మా బామర్ది ట్రై చేస్తూ ఉన్నాడు. మొత్తానికి ఈ లాగు ఓ లెవెల్లో ఉంటుంది. ఇంక మొదలెడదామా? ముందుగా స్టవ్ వెలిగించుకున్నాము. దాంట్లో కావాల్సిన పచ్చిమిరపకాయలు, అల్లం, బిర్యానీ మసాలా, తర్వాత అన్నీ రెడీ చేస్తా ఉన్నాం. చూడండి, టమోటాలు, ఎర్రగడ్డలు, మొత్తానికి అంతా రెడీ చేస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు కొద్దిగా ఏదో సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేస్తాం. ఇంటికాడ కానీ తిని కూర్చుండేది కదా, ఏదో ఒకటి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని ఏదో మొదలెడతా ఉన్నాం. బాగా వచ్చిందంటే తింటాము, బాగా లేకుండా అంటే ఏం చేద్దాం మహేష్, జానకి పెడదాం
అంతే.
జానకి వాళ్ళ తమ్ముడు మా బమార్ది. అసలు యాక్చువల్లీ బిర్యానీకి ముందుగా కావాల్సిన అంటే మీ అందరికీ తెలిసిందే. ఇంకా ప్రత్యేకంగా నేను ఇంకేం వేయగలుగుతాను చెప్పండి. అదో యాలకలు, లవంగాలు, ఇంక మొత్తం చెత్త చెదారం అంతా వేసేసి అంతే బిర్యానీ స్టార్ట్ చేయడం. ఏమో చెప్తాను. మిరకాయలు అయితే అనుభవం పడినట్టు ఉంటుంది, కొద్దిగా భయం భయంగా. పిల్లానికి కూడా భయపడినోడు దానికి భయపడాల్సి వస్తుంది. అట్టుంటుంది పరిస్థితి వంట చేస్తే. తర్వాత ఆనియన్స్. దానికి రాగానే సర్ప్రైజ్, ఇంకెంతకు తిట్టుతుందో పొగుడుతుందో కూడా తెలియదు. ఎందుకు నీకు అర్థమైన పనులన్నీ అంటుందో తెలియదు, కానీ ట్రై చేయాలి. మరి ఆపరారా ఆయన. వీడు చూడు మా యొక్క కొడుకు ఏం చేస్తున్నాడు, వాడు చూడు, వాడు చూడు. అది ఏదో మొత్తం మొగాళ్ళందరం ఏదో ప్లాన్ చేస్తున్నాం మొత్తానికి. అది అట్టొచ్చి అట్టగారి మొత్తానికి తినే విధంగా అయితే చేస్తాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ కొద్దిగా అనుభవం ఉండదు చేసేదానికి. చూసారు కదా, మొత్తానికి ఎసిరి పెట్టేసినాను. ఒక గ్లాసు రైస్కి దాదాపు 1.5 అలా వేసినాను అనమాట. దానికన్నా కొద్దిగా ఎక్కువగా బాగా వస్తుంది. ఎందుకంటే ఒకటికి రెండు పోసినాం అంటే మరీ రైస్ అయినట్టు కొద్దిగా మెత్త మెత్తగా ఉంటుంది. కొద్దిగా పలుపలుగ్గా ఉంటే కొద్దిగా మంచిగా ఉంటుంది బిర్యానీ కాబట్టి, అదే మసాలా రైస్ కాబట్టి పలావు. అది దీనికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు.
మా ఆవిడికి ఏదో ఒకటి చేసి పెట్టాలనే ఉద్దేశంతో చేసి పెడతాను. నాకు వచ్చింది అదే పచ్చిమిరపకాయలా?
పచ్చిమిరపకాయలు.
ఓకే. మా బామార్ది గారు ఏది పెరుగు చట్నీ చేస్తున్నాడు. సౌండ్ తగ్గించవే, పెరుగు చట్నీ చేస్తున్నా అదే బాగా ట్రెండ్ అయిపోయింది. అన్నాడు చూడండి. ఎట్లా అనిపిస్తుంది మహేష్?
దాంట్లో నీళ్ళు కారుతున్నాయి బాగా.
కంట్లో నీట్గా కారుతుంది. మొత్తానికి ఎసరు కాగింది, బియ్యం వేస్తా ఉన్నాను. చూడండి
అవును, వాటంతా రెడ్ వైన్ అవుతుంది.
చూడండి, బియ్యం నిదానం వేసుకోవాలా, లేకపోతే ఎసరు మీద పడుతుంది. ఇవన్నీ నాకు ఎట్ట తెలుసు అనుకుంటున్నారా? ఏది లేని వాడికి దేవుడే దిక్కు. అట్టా మేము బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా నేర్చుకోవాలా.
ఒక బ్యాక్ సైడ్
మా అమ్మ ఏమంటుందంటే, నాయన ఎప్పుడు పెళ్ళాల మీద ఆధారపడకూడదు, మన పనులు మనమే చేసుకోవాలా. అలిగి పుట్టింటికి వెళ్ళినా కూడా నీ అన్నం నువ్వే చేసుకోవాలి నాయన, కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అందుకనే వంటలు గింటలు అన్నీ నువ్వే నేర్చుకో నాయన, ఎందుకైనా మంచిది అని అనింది. మా అమ్మ చెప్పింది ఎందుకా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతున్నది
ఎందుకని
ఎందుకా అని. ఎందుకంటే అన్నీ వాళ్ళ మీద ఆధారపడకూడదు నిజంగానే, మనం ఇండివిజువల్గా మనం ఉండాలి. అది కొద్దిగా కష్టం. ఇది మొత్తానికి బియ్యం ఏమో వేసినా కానీ మొత్తానికి పొంగి బయటకు వచ్చాయి కూడా తెలియదు, అసలు అందాజు కూడా తెలియదు నాకు అది ఎంతవరకు వస్తుందో. వచ్చిన కాడికి అయితే చూద్దాం. అది పరిస్థితి. మొత్తం మనకి బియ్యము లోపల వేసుకోవాలి. అసలు ఎంత కర్మ వచ్చిందో కదా, కర్మే కాదు నిజంగానే ప్రేమతో చేస్తున్నాను అది. సరే, మొత్తానికి బియ్యం వేయడం అయిపోయింది సక్సెస్ఫుల్గా. టేస్ట్ చూసినాను, ఎసురు నిజంగానే చాలా టేస్టీగా ఉన్నది. మొత్తానికి అయిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. కొద్ది కలర్ పౌడర్ వేస్తాం అనుకుంటున్నాం కానీ ఎందుకు వచ్చిన న్యాచురల్ కలరే చాలు అనుకొని గుమ్మడిపోయినాను. అది మీలో ఎంతమందికి వంటలు వస్తాయి బాయ్స్కి? అసలు పిల్లలు పుట్టింటికి వెళ్ళినా కూడా ఎవరు మేనేజ్ చేయగలరు, నేను ఉండగలను అని ఎవరు ధీమాగా చెప్తారు? అసలు ఎవరైనా వాళ్ళ ఆవిడ కోసం ఎవరైనా వంట చేసి పెట్టినారా? కింద కామెంట్ చేయండి. మొత్తానికి నేను బిర్యానీ ఒక పక్క, అదే పలావ్ ఒక పక్క చేస్తా అంటే మహేష్ పెరుగు చట్నీ చేసినాడు. చూడండి ఎట్టున్నదో.
మొత్తానికైతే రెడీ అయిపోయింది మన రైతా.
రైతా ఎట్టున్నది జానకి అంటున్నా మహేష్ ఫీలింగ్.
బాగుంది బావా,
ఫ్యూచర్లో ఇద్దరం కలిసి బావా బామ్మార్ది బిర్యానీ సెంటర్ అని పెట్టుకుందామా?
బాగా నడుస్తుందని నా ఒపీనియన్.
ఏదో మన సబ్స్క్రైబర్లే వచ్చి తింటారు.
ఫస్ట్ విజయ్ దేవరకొండ లాగా ఒక వ్యాన్లో పెట్టుకుందాము, తర్వాత సక్సెస్ అయితే ఏదైనా షాప్ ఓపెన్ చేద్దాం.
అంతే.
ఏమున్నది బ్యాచిలర్ లాగా మంచి ఫుడ్ చేసుకొని తినొచ్చు, హోమ్ ఫుడ్ లాగా.
సింగిల్స్కి అయితే డిస్కౌంట్ ఇస్తాం.
సింగిల్స్కి ఏమే పాపం వాళ్ళు కొద్ది కష్టాల్లో ఉన్నారు. అది సింగిల్స్కి మా వాడు డిస్కౌంట్ ఇస్తాడు, నేను కపుల్స్ వస్తే డిస్కౌంట్ ఇస్తా, ఏది లవ్ మ్యారేజ్ చేసుకొని వస్తే. అది మొత్తానికైతే డిస్కౌంట్ కన్ఫర్మ్. అని మొత్తానికి అయిపోయింది పెరుగు చట్నీ. మొత్తానికి కీరా, ఆనియన్స్, లెమన్ వేసి చిన్న సలాడ్ లాగా ప్రిపేర్ చేసినాము. మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి తినేదానికి. వాళ్ళు ఇంకా రాలేదు. దాదాపు 2 అవుతున్న టైం, మాకు ఆకలి దంచేస్తూ ఉంది. మేము ఎట్టొకటి చేసినాం కాబట్టి సరిపోయింది, లేకుండా వాళ్ళు నమ్ముకుని ఉంటే ఈరోజు పచ్చే.
చెప్పు.
ఇంత లేట్గా వచ్చారా మనుషుల?
ఇంత లేట్ అంటే నేనే కావాలని లేట్ చేసినాను.
ఇప్పుడు టైం ఎంత చెప్పు?
నాదే తప్పు.
ఏదో చేశారు మొత్తానికి.
సరే పోయి వండుతా ఉండు.
టైం ఇట్లా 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 రండి.
నాకు
రెండు.
వీళ్ళు బ్యూటీ పార్లర్కి పోయినారు.
ఎట్రాండి ఎట్రాండి, ఇంకొకరాడు మిస్ అయినాడే.
ఇలా మొక్కలు చూడండి ఒకసారి. అదే నేను వచ్చి లైఫ్లో ఫస్ట్ టైం చేయించుకున్నాను ఐబ్రోస్. అబ్బా కానీ లేదా అట్టున్నాయా వాషి. మేము చేయించుకునే చేసి మా అందగాలం చూడ, మా అసలు మా ఫేస్ చూడు ఎట్టున్నదో, దొంగలు ఉండే పెట్టేవాళ్ళు మనం. మేము వచ్చి ఇంకొక ఆమె ఎట్రా రా, సిగ్గుపడుతున్నారు అందరూ. మేము ఇంకొక ఆమె.
ఏమో మాకు తెలుసు.
మొత్తానికి జానకి వాళ్ళు వచ్చినారు. ఎట్లుంటుందో చూడాలా. అది ఇంకా ఓపెన్ చేయలేదు, కింద మాడిందా మసిందా తెలీదు. మొత్తానికి చూస్తున్నారా బిర్యానీ. అది బిర్యానీ అంటే పలావ్. ఆ మసాలా చాలా తక్కువ వేసినాను. చూడాలి ఎలా ఉంది చెప్పా.
స్మెల్ కూడా అదిరిపోతుంది. టేస్ట్ చేయాలా ఎట్లుంటుందో.
స్మెల్ కూడా వస్తుంది నీకు.
బెయ్య దీంట్లో
ఓకే.
బై
వా, సూపర్.
మొత్తానికి పర్లేదులే. అది మైన్ మాత్రమే చూడండి. అది మామూలుగా మీకు తెలుసు కదా, యాక్చువల్లీ దమ్ పెట్టినప్పుడు కింద లైట్గా మారుతుంది, మారకుండా ఏముండదు.
It's natural.
చూడండి కేక్ లాగా కింద చూడండి లేయరు చూసినారా? కింద అసలు పుల్లలు పుల్లగా చూడు వచ్చిందో చూడండి.
కొంచెం
ఎట్లున్నది?
చాలా బాగుంది.
మొత్తానికి అంతా తినడం అయిపోయింది. చూడండి, చేసినారు. ఇవన్నీ లాస్ట్లో కొద్దిగా మాడి ఉంటాయి కదా, అవి ఏం మాడిన కూడా మాడలేదు, వచ్చేది జస్ట్ చూడండి.
బాగాలేదు.
మొత్తం అంతా ఊడ్చేసినాం, అంతా తినేసినాం. చూశారు కదా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.